చాలు.
Thank you madam, నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు.
మేడం.
పల్నాడు జిల్లా మహిళలందరికీ కూడా ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈ ఇవాళ ఓన్లీ ఒక మా ఉమెన్స్ డే రోజు అనే కాదు, ప్రతిరోజు కూడా ఒక ఉమెన్స్ డే లాగానే సెలబ్రేట్ చేసుకోవాలి. ప్రతి మహిళ కూడా ఎంపవర్ అవ్వాలి అండ్ ఫైనాన్షియల్లీ ఇండిపెండెంట్ అవ్వాలి, సేఫ్గా ఉండాలి. సో అందరికీ మళ్ళీ ఇంకోసారి ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ వాళ్ళ జీవితంలో వాళ్ళ పురోగతిని సాధించాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
అంటే పెట్టేద్దాం.
ఏయ్ అమ్మాయి, సైడ్ ఆజా.
ఒక్కసారి చూడండి మేడం గారు, అందరూ ఒకసారి చూడండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అమలకుమారి. నేను పల్నాడు జిల్లాలో ప్రకృతి వ్యవసాయ విభాగంలో జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్గా చేస్తున్నాను. రేపు అంటే మార్చి ఎనిమిదవ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని అనేక కార్యక్రమాలు ఉన్నాయి. మహిళలందరినీ ఎంతగానో సన్మానించుకుంటున్నారు. అందులో భాగంగా ఈ రోజే ఏడవ తేదీన రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ గారైనటువంటి కృష్ణకుమారి గారు, వారు చాలా యాక్టివ్గా ఉంటారు. వారికి మిద్దె తోటలంటే మక్కువ. అలాగే మిద్దె తోటలకు అవసరమైనది మహిళలందరూ కూడా వారి కిచెన్ లో ఉన్నటువంటి ఆ వేస్ట్ ఏదైతే ఉందో దాన్ని వ్యర్థపరచకుండా కిచెన్ వేస్ట్ తో కంపోస్ట్ తయారీ విధానం గురించి అవగాహన కల్పిస్తూ మరి మున్సిపల్ ఆఫీస్ వారి ద్వారా, అలాగే ఇక్కడ ఒక మేడం దుర్గా గారు ఉన్నారు, వారు కూడా చాలా చక్కగా కంపోస్టింగ్ గురించి అందరికీ కూడా అవగాహన కల్పిస్తూ ఉంటారు. వారి ఆధ్వర్యంలో ఇక్కడ మరీ ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయ విభాగంలో రైతులు ఎవరు కూడా రసాయనిక ఎరువులు గాని రసాయనిక పురుగు మందులు గాని పిచికారీ చేయకుండా కేవలము మరి ఆవు పేడ, ఆవు మూత్రంతో సంబంధించి ఘనజీవామృతం, ద్రవ జీవామృతం, అలాగే నీమాస్త్రం, కొన్ని కషాయాలు తయారు చేసుకొని మొక్కలు పెంచాలని మేము సూచనలు సలహాలు ఇస్తూ ఉంటాము. అందులో భాగంగానే ప్రతిరోజు కూడా మన కిచెన్ లో చాలా వేస్ట్ వస్తూ ఉంటుంది. అలాంటి వేస్ట్ ని వ్యర్థంగా పడేయకుండా ఆ చెత్త చెత్త కాదు, చెత్త నుంచి సంపదను సృష్టిద్దాం అనే నినాదంతో మున్సిపల్ కార్యాలయం నుంచి వారు కూడా సలహాలు ఇస్తూ ఉంటారు. దాన్ని ఫాలో అవుతున్న మా మిద్దె తోట మహిళలందరూ కూడా ఆ విధంగా ఈ రోజు ఇక్కడున్న ప్రతి ఒక్క మహిళ కూడా ఆ చెత్త నుంచి ఆ సంపదను సృష్టించే విధంగా అది కంపోస్ట్ విధానంలో కంపోస్ట్ తయారు చేసి వాటిని మిద్దె తోటలో మొక్కలకు వేసి ఆ మొక్కల ద్వారా పండించినటువంటి ఆహార పదార్థాలు చాలా స్వచ్ఛమైనవి, అన్ని రకాల పోషకాలు గలవి, అంత ఆరోగ్యానికి శ్రేష్టమైనవి. అంత మాత్రమే కాదు, ప్రతిరోజు కూడా మహిళలు మార్కెట్కి వెళ్ళే అవకా అవసరం లేకుండా వారి ఇంట్లో కావలసినటువంటి కూరగాయలు వారు చే వంట చేయటం మాత్రమే కాకుండా వారు పండించినటువంటి కూరగాయల్ని ఆహారంగా వారు వండి వండుతూ ఉంటే చాలా త్వరగా ఉడికిపోతాయి, మెత్తగా ఉడికిపోతాయి, అమృతం లాగా ఉంటాయి. అందరికీ కుటుంబం అంతటా కూడా ఆరోగ్యాన్ని పంచిన మహిళ అవుతుంది. ఒక మహిళ తన వృత్తి ధర్మంలో భాగంగా మరి ఇంట్లో ప్రతి ఆ కార్యక్రమము, ముఖ్యంగా మార్నింగ్ లేచిన దగ్గర నుంచి కూడా వంట చేయటము, పిల్లలకి టిఫిన్లు పెట్టుకోవటము, భోజనాలు మరి బాక్సులు ఏంటి, వారి హస్బెండ్ ని డ్యూటీకి పంపించడం ఏంటి, ఇవన్నీ చేస్తూ కూడా ఈ రోజు పురుషునితో సమానంగా మహిళ ఎక్కడ చూసినా గానీ చాలా అంకిత భావంతో పనిచేస్తూ ఉన్నారు. ఇలాంటి మహిళలకి స్ఫూర్తిని కల్పించేందుకు ఈ రోజు మహిళా దినోత్సవాన్ని ఇంత ఘనంగా నిర్వహించుకోవటం, మరి అందులో భాగంగా నన్ను కూడా ఈ రోజు వారి ఆ వారి ఆస్థానానికి పిలిచి వారి అందరి మహిళలందరి ఆధ్వర్యంలో నా నాకు కూడా ఈ సన్మాన కార్యక్రమం చేసినందుకు కృష్ణకుమారి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మరి మహిళలందరికీ కూడా ఇలా స్ఫూర్తిదాయకం. మరి ఎవరైతే మహిళా సాధికారతను సాధించి ముందుకు వచ్చిన మహిళల్ని అన్ని రంగాల్లో అటు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా, ఆ సోష అన్ని రంగాలలో కూడా ఇవాళ మహిళలు ముందుకు వచ్చారండి చాలా వరకు. అలాంటి మహిళల్ని గౌరవించుకొని మిగిలిన వారందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా నిలవటానికి ఇది ఎంతగానో దోహదపడుతుంది. ఇలా మహిళలందరూ కూడా ముందుకొచ్చి ఆ తాను చేయవలసిన పనిని ఆ ఇతరులకి మార్గదర్శకంగా, అనేకులకు ఆదర్శవంతంగా చేయాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Thank you.
అవార్డులు తీసుకోవాలని కృష్ణకుమారి గారిని అభినందనలు తెలియజేస్తున్నాము. ఇదిగోండి మీకు బొప్పాయి మొక్క, ఆరోగ్యానికి శ్రేష్టమైన బొప్పాయి మొక్క, అలాగే మీ మెమంటోతో ఈరోజు కృష్ణకుమారి గారిని ఘనంగా మహిళలందరూ మిద్దె తోట గ్రూప్ సభ్యులందరూ సత్కరించుకుంటున్నారండి.
పద్మ గారు ఈమె టెర్రస్ గార్డెన్ అన్నమాట.
చేతిలో పెట్టు. అన్ని
అన్ని రకాల చెట్లు పెంచుతున్నారు. అంటే మూడో స్టేర్లో ఉన్నా కూడా చాలా మంది ఏంటంటే మాకు స్థలం లేదు, మేము ఎలా పెంచాలి అని అనుకుంటారు. కానీ మేడం గారు అయితే చివరికి గోతాలు కూడా వదిలిపెట్టరు అనమాట. వాటిని కూడా మొక్కలు అన్ని దాన్ని మధ్యలో తీసేసేది, ఖాళీ ఉంటుంది కదా, దాంట్లో కూడా మొక్కలు.
కొబ్బరి బండం కూడా, కొబ్బరి బాగా పెంచుతారు. అసలు కూరగాయలు ఆకుకూరలనే మేడం గారు కొనరు బయట, అలా పెంచుతారు.
అదే Best
Best home compost, terrace garden
home compost.
Terrace gardening.
బాగా
యాడికి పోద్ది ఇక్కడైనా?
మేడం బొప్పాయేనా దొండకాయ?
శిరీష తిను విజయవాడలో హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ స్టేట్ చైర్మన్గా చేస్తున్నారు. మహిళల సమస్యల మీద అసలు దాదాపు ఒక ఐదు వందల కేసులు చేసింటారనమాట. అక్కడ ఎవరైనా సరే నాకు ఇబ్బందిగా ఉంది అనుకుంటే ముందు శిరీష ఉంటుంది అనమాట. అందుకని మంచి ఇది హ్యూమన్ రైట్స్లో ఐరన్ లేడీ అనమాట. నాతో పాటు ఎక్కడ సమస్యలు ఉన్నా కూడా నాకు తోడుగా నీడగా ఉంటుంది అనమాట. బెస్ట్ ఐరన్ లేడీ
లేదు లేదు.
గారు చేస్తారనమాట. అందుకని మేడం గారు కూడా బెస్ట్ కంపోస్ట్ మేకింగ్ అవార్డు అనమాట.
ఏంది అబ్బాయి తీసావు? ఎంత చేసిన ఒకటేనంటే
లో ఫస్ట్ స్టార్టింగ్ ఎవరన్నా లేడీస్ బయటికి వచ్చి జనాల్లో చెప్పాలన్నా కానీ కొంచెం భయపడుతూ ఉంటారు.
ఇది చూడండి మేడం.
కానీ దాదాపు ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా తను నర్సరావుపేట టౌన్ మొత్తానికి కూడా హోమ్ కంపోస్ట్.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. మహిళలందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మా రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ అలాగే హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ స్టేట్ executive డైరెక్టర్ని నేను. ఇక్కడ ఉన్న మహిళలందరూ కూడా అంటే అందరూ కూడా ఏదో ఒక ఆ పనిలో నైపుణ్యం ఉన్న వాళ్ళందరికీ కూడా అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈసారి మేమందరం కూడా స్వచ్ఛ భారత్ అంటే ఈ మధ్య అంతా కూడా స్వచ్ఛత మీద ఎక్కువ ఫోకస్ అవుతుంది. అలాగే నేను ఇక్కడ వెర్మి కంపోస్ట్ తయారు చేసే వాళ్ళు, అలాగే మిద్దె తోటలు పెంచే వాళ్ళందరికీ కూడా గుర్తించి వాళ్ళందరికీ కూడా మా హ్యూమన్ రైట్స్ తరఫున నేను అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు చాలా కష్టపడి వాళ్ళ ఇళ్లలో ఆ మొక్కల్ని పెంచడం కానీ, అంటే ఏ రసాయనిక పదార్థాలు ఉపయోగించుకోకుండా ఆ కేవలం కంపోస్ట్ తోనే ఆ మొక్కల్ని పెంచడం కానీ అవన్నీ కూడా చేస్తున్నారు. అలాగే వాళ్ళు అంటే ప్రతి మహిళ కూడా ఆ మగవాళ్ళతో సమానంగా ఈ రోజుల్లో వర్క్ చేస్తున్నారు. ఈ సంవత్సరం వచ్చేసేటప్పటికి మహిళలో ఉన్న నైపుణ్యాన్ని ఆ పెంపొందించడం అనేది కాన్సెప్ట్ రెండు వేల ఇరవై ఐదు మహిళా దినోత్సవానికి. అందుకని మా మహిళలందరూ కూడా ఈ సంవత్సరం మాలో ఉన్న నైపుణ్యాన్ని అంతా కూడా మేము ఆ అంటే పెంపొందిస్తున్నాము. ఆ ఇంకా శక్తివంతులుగా తయార తయారవటానికి సిద్ధమవుతున్నాం అన్నమాట. రాజకీయంగా కానీ, అట్లాగే ఆ సాంస్కృతికంగా కానీ, లేదు సేవ సేవలో కానీ అంతా కూడా మగవాళ్ళకి అందరికన్నా కూడా ముందుగా మేము ఉంటున్నాము. ఆ ఈ వీళ్ళందరికీ కూడా నేను ఈ అవార్డు ఇవ్వటం అనేది చాలా సంతోషం. ఎందుకంటే ఆ ఇలాంటి వాళ్ళని మేము కూడా గుర్తించి ఆ వీళ్ళకి అవార్డ్స్ ఇస్తే వీళ్ళకి ఇంకా మేము వాళ్ళకి భారం పెంచినట్టే. ఎందుకంటే ఈ అవార్డు తీసుకోగానే సరిపోదు, ఈ అవార్డు వాళ్ళ కష్టానికి ఫలితం అన్నమాట. ఇంకా ఎక్కువ కష్టపడతారని ఆశిస్తున్నాను. Thank you.